అందరికీ నమస్కారం. ఈరోజు చాణక్య నీతుల్లో కొన్ని ఇంపార్టెంట్ మనం తెలుసుకుందాము. మన వృత్తి జీవనానికి చాలా ఉపయోగపడతాయి. అందరూ తెలుసుకోవాల్సినవి ఇవి, తప్పకుండా తెలుసుకోవాలన్నమాట. నిటారుగా ఉన్న చెట్లకే ముందు నరికేస్తారు. మనుషులు కూడా అంతే, నిటారుగా ఉన్న చెట్లని ముందు సెలెక్ట్ చేసుకుని వాటిని తీసుకుంటారు. నిజాయితీగా ఉన్నవారు ఎక్కువ ఇబ్బందులకు గురవుతారు అని చాణక్యులు చెప్తున్నారు. అంచేత మంచితనం ఉండాలి, కానీ అతి మంచితనం అవసరం లేదని చెప్తున్నారు చాణక్యులు. అలాగే మనతో పాటు ఎవరు ఉన్నా, చుట్టూ ఏం జరిగినా స్వీయ నియంత్రణ అనేది అవసరం. చూడండి, మనతో ఎవరుంటే మనం వాళ్ళని బట్టి మనం గాలిపటంలా మారకూడదు. ఎప్పుడు కూడా మనల్ని మనం కంట్రోల్ చేసుకోవడం నేర్చుకోవాలి. అలా అయినప్పుడు మనం అనుకుంది సాధించగలుగుతాం. మన మీద మనకు అదుపు లేకపోతే ఏ పని కూడా చేయలేం. ఎవరో చెప్పారు కదా, పక్క వాళ్ళు చేస్తారు కదా అని మనం దాన్ని ఫాలో అవ్వకూడదు అని చాణక్యులు చెప్తున్నారు. ఏదైనా పని ఒకసారి విఫలమవగానే దాన్ని వదిలేయకూడదు. ఒకసారి ఫెయిల్యూర్ అయిందని ఇంకా అటువైపు వెళ్ళకూడదు, ఎప్పుడు ఫెయిల్స్ వస్తాయని అనుకోకూడదట. మళ్ళీ మళ్ళీ సాధించే వరకు ప్రయత్నిస్తూనే ఉండాలి. అప్పుడే మనకి విజయం అనేది సాధ్యమవుతుంది. చాలామంది అలా సాధించిన వాళ్ళు ఉన్నారు. అలాగే సహోద్యోగులు అంటే మన తోటి వర్కర్స్, మనతో ఉద్యోగం చేసేవాళ్ళు ఉంటారు కదా, మన గురించి ఏదైనా తప్పుడు వార్త నేను చెప్పారనుకోండి, ఏదైనా తప్పుగా మాట్లాడారనుకోండి, అప్పుడు మనం వారితో క్రూరంగా ప్రవర్తించకూడదు. నువ్వు ఆ రోజు ఆ మాట అన్నావు కదా, నీకు నాకు సంబంధం ఏంటి అన్నట్టు వాళ్ళతో యాంటీగా ఉండకూడదట. శత్రువులతో ప్రవర్తించేటప్పుడైనా కూడా సరే మన విలువల్ని మర్చిపోకూడదు. అలాగే తర్వాత భవిష్యత్తు గురించి ఆలోచించేవారు, సమస్యను తెలివిగా పరిష్కరించేవారు ఎలాంటి పరిస్థితుల్లోనైనా సంతోషంగానే ఉంటారు. ఫ్యూచర్ గురించి ఆలోచించే వాళ్ళు ఎప్పుడూ హ్యాపీగానే ఉంటారు. అలాగే ఏదైనా ఒక సమస్య అయినప్పుడు, ఒక ప్రాబ్లం వస్తే దాన్ని తెలివిగా సాల్వ్ చేసుకోవడానికి ఆలోచించాలి, తెలివిగా పరిష్కరించుకోవాలి. అంటే వాళ్ళు ఎప్పుడూ కూడా హ్యాపీగానే ఉంటారు. హ్యాపీనెస్ ఎవరు ఇచ్చేది కాదు, మనం సాధించుకోవాల్సింది. మన ప్రవర్తనతో అది సాధ్యమవుతుంది. అలాగే అదే అదృష్టం మీద ఆధారపడే వాళ్ళకి ఎప్పుడు కూడా ఎదగలేరు. అదృష్టం ఏదో వస్తుంది, మన తలుపు తడుతుందని అనుకోకూడదు. మనం మన పని చేసుకుంటూ ఉంటే అదృష్టం మనకు వస్తుంది. అంతేగాని ఎవరో వచ్చి మనకి ఏదో చేస్తారని మనం ఎప్పుడు కూడా ఆశించకూడదు. మీరు చేయాలనుకున్న పని ఎప్పుడు బహిర్గతం చేయకూడదు. ఎప్పుడు కూడా మనం అనుకున్న మాటలు బయట చెప్పేయడం వల్ల దానివల్ల నష్టమే కానీ లాభం ఏమి ఉండదు. అది అమల్లోకి వచ్చే వరకు కూడా స్నేహితులతో కూడా దాన్ని పంచుకోకుండా మనం ఏదైతే అనుకుంటామో అది రహస్యంగా ఉంచాలి. సీక్రెట్గానే మనం అనుకున్న పని సాధించాలి. చుట్టూ ఉన్న వారితో జాగ్రత్తగా వ్యవహరించాలి. కొంతమంది బయటకు ఒకలాగా లోపల ఒకలాగా ప్రవర్తిస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళని అసలు నమ్మకూడదు. అలాంటి స్నేహితులను ఎంత వీలైతే అంత దూరంగా ఉంచడమే ఉత్తమం. పైకి మాత్రం మన ఫేవరెట్స్లా ఉంటారు, వెనకాల మన గురించి చెప్తూ ఉంటారు. అలాంటి వాళ్ళని ఎప్పుడు కూడా మనం నమ్మకూడదు. అలాగే చాణక్య నీతిలో మరికొన్ని తెలుసుకుందాం. భారతదేశంలోని గొప్ప వ్యక్తుల్లో చాణక్యులు ఒకరు. చాణక్యుడు అర్థశాస్త్రం రాశారు.
చాణక్య నీతి ఇవి మనం తెలుసుకోవాల్సిన అతి ముఖ్యమైనవి అనమాట. చాణక్యుని అభిప్రాయాలు, సలహాలు కాలాతీతం. అంటే ఈ కాలంలోనే ఉపయోగపడతాయని లేదు, ఎప్పుడు కూడా సర్వత్రా కూడా అందరూ కూడా పాటించాల్సినవి అవి. వాటి వలన జీవితంలో ఎదిగే ఆస్కారం ఉంటుంది. అవి మనం పాటించామంటే మనకే మంచిది. తన జ్ఞానం ద్వారా జీవితంలోని అన్ని క్షణాల్లోనూ అవసరమైన సలహాలు ఇచ్చాడు. చాణక్యుడి యొక్క ఆయన యొక్క తెలివితేటలతోటి ఎవరికి ఏ నిమిషాన్ని ఏది అవసరం అవుతుందో అన్నీ కూడా చెప్పారనమాట ఆయన. మనం ఏ నిమిషంలో ఏ డౌట్ వచ్చినా కూడా చాణక్య నీతి మనం చూసుకున్నామంటే చాలు, అన్ని సమస్యలకి కూడా పరిష్కారం దొరుకుతాయి. ఇతరుల తప్పుల నుంచి కూడా మనం నేర్చుకోవచ్చు. మనం చేసిన తప్పుల నుంచే కాదు. ఎదుటి మిస్టేక్ చేశారనుకోండి, అబ్బో అతను ఆ మిస్టేక్ చేస్తే అది వచ్చింది, మనం ఆ తప్పు చేయకూడదని మనం తెలుసుకోవాలి. అలాగే చాణక్యుని ప్రకారం ఎవరైనా చాలా నిజాయితీగా ఉండకూడదు. వంగిన చెట్లే ఎక్కువ కాలం జీవిస్తాయట. అలాగే అన్ని స్నేహాల వెనుక స్వార్థం ఉంటుంది. స్వార్థం అనేది ప్రతి వాళ్ళలోనూ ఉంటుంది. ఆ స్వార్థం, నాకు స్వార్థం లేదు అని చెప్తే నమ్మక్కర్లేదు. మనం ఉద్యోగం ప్రారంభించే ముందు మీరు 3 ప్రశ్నలు వేసుకోవాలి. అంటే మనకు మనమే అనమాట సెల్ఫ్గా. అవి నేను ఇలా ఎందుకు చేస్తున్నాను ఈ ఉద్యోగం అని ఒకటి, ఫలితం ఎలా ఉంటుంది అని ఇంకో ప్రశ్న, 3 మరి ఇందులో నేను విజయం సాధిస్తానా అనేటువంటిది 3 ప్రశ్నలు మనం వేసుకోవాలి. సంతృప్తికరమైన సమాధానం లభిస్తే మాత్రమే మనం ఆ పని కొనసాగించాలి. అలాగే మీ అర్హతల కంటే ఎక్కువ లేదా తక్కువ ఉన్నవారితో స్నేహం చేయకండి. ఎందుకంటే అది మిమ్మల్ని సంతోషపెట్టదు. మనకి విద్య మంచి స్నేహితుడు అన్నిటికంటే కూడా. విద్యను మనం ఏ నిమిషంలోనూ కూడా వదులుకోకూడదు. తప్పనిసరిగా విద్యను సాధించాలి. విద్వాన్ సర్వత్ర పూజితే అన్న మాటలు మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. చాణక్య సూత్రాలు అందరూ పాటించండి. ఆల్ the best అందరికీ.